ఓం గం గణపతే నమః. ఓం నమః శివాయ నమః. ఓం. అందరికీ శుభోదయం. మీ ప్రశ్నకు నా సమాధానం. To your question my answer. Voice of one nine five two B S K Prasad Siddhanti. Om Shri Panchamukeshwara Jyotishya Peetham. ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్య పీఠం, voice of one nine five two B S K V Prasad Siddhanti channel. మనము యూట్యూబ్ మాధ్యమం ద్వారా బిఎస్కేవి ప్రసాద్ సిద్ధాంతి ఛానల్ ద్వారా అనేక వీడియోలని మనం ప్రజెంట్ చేసుకుంటున్నాము, చేసుకుంటూనే ఉంటాము. నెక్స్ట్ మనం ఇందులో జ్యోతిష్ శాస్త్రము, ఆస్ట్రాలజీ, వాస్తుశాస్త్రము, వాస్తుశాస్త్ర, సంఖ్యాశాస్త్రము, న్యూమరాలజీ గురించి మనం చెప్పుకుంటున్నాము. ఇవి ఏలోక సుఖాన్ని ఇచ్చేవి. మనం పరలోక సుఖాన్ని ఇచ్చేది కూడా ఆధ్యాత్మికం, దాని గురించి కూడా చెప్పుకుంటున్నాము. మధ్య మధ్యని మీ ప్రశ్నకు నా సమాధానము అనే శీర్షిక ఒకటి కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను. ఇందులో ఈ రోజుని మీ ప్రశ్నకు నా జవాబు శీర్షికలో ఈ రోజుని ఒక గౌరవనీయులైన వ్యక్తి నాకు మెసేజ్ పెట్టారు, క్వశ్చన్ అడిగారు. అది ఏంటంటే, మకర లగ్నం వారిది భాగ్యంలోనేమో శుక్రుడు కేతువు కలిసి ఉన్నారు అన్నారు, దశమ స్థానంలోనేమో రవి ఉన్నారా ఉన్నారన్నారు. దాని యొక్క ఫలితాలు చెప్పమన్నారు. అయినట్టయితే పూర్తి జాతక చక్రం ఉన్నట్టయితే ఫలితాలు చెప్పడానికి వీలుగా ఉంటుంది. అయినప్పటికైనా నా ప్రయత్నం నేను చేస్తాను. వారు పుట్టిన టైం అయ్యి ఇవ్వలేదు. పుట్టిన టైం ఇచ్చి అన్నీ చేసినట్టయితే జాతక కొండలు వేసి నేను చెప్పడానికి వీలుగా ఉంటుంది. అయినప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ దశమ స్థానంలో రవి ఉన్నాడు అంటున్నారు. అంటే యాక్చువల్గా మకర లగ్నానికి అష్టమ స్థానాధిపతి రవి అవుతారు. అయితే ఆ రవి అష్టమ స్థానాధిపతి నీచబడ్డాడు మకర లగ్నం మకరం తులా రాశిలోను. అది దోషం అని కొంతమంది అంటారు. కానీ అది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దోషం కాదు. రవికి అష్టమ స్థానాధిపతి దోషం లేదని చాలామంది అంటుంటారు. కాబట్టి దాన్ని మనం పక్కన పెట్టవచ్చు. తర్వాత వాళ్ళు రవి లగ్నాత్తు కూడా, అంటే తులాల తులారాశిలో రవి ఉన్నాడు. రవి లగ్నాత్తు కూడా చతుర్థంలో అంటే మకర లగ్నంలో పుట్టారు. కాబట్టి ఏంటంటే అభిజిత్ లగ్నంలో పుట్టారు కాబట్టి వీళ్ళు సూర్యుడిని లాగా దేదీప్యమానంగా వెలిగిపోతుంటారు. కాబట్టి ఏ చిన్న చిన్న దోషాలు ఏదైనా జాతకంలో ఉన్నప్పుడు కన్నా అవి తొలగిపోయి సమస్యపోయి జీవితం ప్రకాశవంతమానంగా అయ్యే ఇది ఉంటుంది. తర్వాత వీళ్ళు రవి నేచర్లో ఉన్నారేమో అని భయపడుతున్నారు. కానీ ఆ భయం వద్దు. కారణం ఏంటంటే రవి రాశిలో నీచలో ఉన్నప్పుడుకైనా సరే అంశలో కూడా నీచలో ఉన్నట్టయితేనే ఆ ఫలితాలు ఎక్కువ వస్తాయి. అంశలో కానీ మిత్రక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఉన్నట్టయితే ఇక్కడ ఈ నీచత్వ దోషం రవికి పోతుంది. కాబట్టి ఇది కూడా దీని గురించి కూడా వీరు ఆందోళన చెందనవసరం ఏమీ లేదు.
నెక్స్ట్ రవి లగ్నాత్తు కూడా నా నాలుగో లగ్నంలో వీరు జన్మించారు కాబట్టి వీరు అఖండ దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటారు. వృత్తిపరంగా కూడా బాగుంటుంది. అయితే ఈ యొక్క రవి వీరికి ఎవరయ్యారు అంటే అష్టమ స్థానాధిపతి, అంటే ఆయుష్ ఆయుష్ స్థానాధిపతి అన్నారు. కానీ ఇది ఆయుష్ని ఏర్పాటు చేసేటప్పుడు ఆయుష్కారకుడు శనిని కూడా మనం చూసుకోవాలి. అంటే శని ఏ పొజిషన్లో ఉన్నాడో దాన్ని బట్టి కూడా నిర్ణయం తీసుకుంటాము. ఏదే ఎన్నో ఏది ఏమైనప్పటికైనా సరే వీరు ఏమీ రవి గురించి భయపడాల్సిన అవసరం ఏమీ లేదని నేను నిక్కచ్చ నిఖచ్చితంగా చెప్తున్నాను. నెక్స్ట్ ఇకపోతే ఈ మకర లగ్నానికి శుక్రచంద్రులకి కేంద్రాధిపత్య దోషము కలుగుతుంది. అంటే ఇక్కడ శుక్రుడు కేతువు కలిశారని వీరు అంటున్నారు. అదే శుక్రుడు తొమ్మిదో ఇంట్లో అంటే కన్యలో కలిశాడు, శుక్రుడికి నీచరాశి అవుతుంది. కానీ శుక్రుడికి నీచరాశి అయినా అది బుధుని యొక్క ఇల్లు కాబట్టి శుక్రునికి మిత్రక్షేత్రం కూడా అవుతుంది. కాబట్టి అది ఏం పర్వాలేదు. అయినప్పటికైనా సరే శుక్రుడికి కేంద్రాధిపత్య దోషం ఉంది అని, శుక్రుడికి చంద్రుడికి కేంద్రాధిపత్య దోషం ఉంది అని అంటారు. అయినట్టయితే ఇక్కడ మనం సైమల్టేనియస్గా చూసుకున్నట్టయితే శుక్రుడు పంచమాధిపత్యం అంటే కోణాధిపత్యం వచ్చింది, తర్వాత దశమ కేంద్రాధిపత్యం వచ్చింది. కాబట్టి ఇక్కడ కోణాధిపత్య దోషం శుభం, కేంద్రాధిపత్య దోషం అశుభం. కాబట్టి రెండు కూడా మిక్సింగ్ అయ్యి యావరేజ్ అవుతుంది. దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ పంచమ కోణం యోగం, నవమ కోణం ఇది. అయితే ఇక్కడ కేతువు కలిశారు అని కూడా అంటున్నారు. మకర లగ్నానికి కేంద్ర కోణంలో ఉన్న రాహుకేతువులు మంచి యోగాన్ని ఇస్తారు. అంటే ఇక్కడ కోణంలో ఉన్నారనమాట కేతువు అన్నట్టయితే మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కటం, సింహం, కన్య. అంటే అక్కడ కేతు ఎక్కడున్నాడు అన్నట్టయితే మకర లగ్నానికి కోణంలో భాగ్య కోణంలో ఉన్నాడు కాబట్టి మకర లగ్నానికి కేంద్ర కోణంలో ఉన్న రాహుకేతువులు మంచి యోగాన్ని ఇస్తారు అని ఉంది. ఇది కూడా యోగావళి ఖండ అనే పుస్తకంలో డెబ్బై ఒకటో పేజీలో రాసి ఉందన్నమాట. కాబట్టి దీని గురించి కూడా వీరు భయపడాల్సిన అవసరం ఏం లేదు. అయితే ఇక్కడ కాంబినేషన్ ఒకటి చూసినట్టయితే శుక్రుడు కేతువు కలిశారు. జనరల్ జనరల్గా శుక్రుడు స్త్రీ కారకుడు, అంటే భార్యకి కారకుడు, తర్వాత సోదరి సోదరుడికి కూడా కారకుడు. కాబట్టి శుక్రుడు కేతు కలిస్తే వారికి ఏదైనా అపవాదం వస్తుందా, భార్య మన మాట వింటుందా లేదా అని కొన్ని కొన్ని సస్ సస్పెక్ట్ చేసే ఉన్నాయి. తర్వాత ఈ యొక్క శుక్రుడు తన సెక్స్ కూడా కారకుడు, అంటే సెక్స్ కాంపాటబిలిటీ ఉంటుందా లేదా, సౌండ్ సెక్స్ ఉంటుందా లేదా అనేది కూడా ఉంటుంది. అయితే చిన్న చిన్న అవరోధాలు ఉన్నప్పటికైనా సరే అది ఇది కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ కాంబినేషన్లో శుక్రుడు కేతువు కలిశారు. అయితే శుక్రుడు కేతువు ఏకపాదంలో కలిశారా, ఏకనక్షత్రంలో కలిశారా, రాశిలో కలిశారా, అంశలో కూడా కలిశారా అన్న దాని మీద కూడా అది ఆధారపడి ఉంటుంది. కాబట్టి పుట్టిన టైంని బట్టి చక్రం వేసుకుని మనం చూస్తాను విలువ ఉంటుంది. అయితే ఈ శుక్రుడు కేతు కలవటం వల్ల ఇటు సిస్టర్ కానీ సోదరి కానీ లేదంటే భార్య కానీ వీళ్ళిద్దరు ఎవరిలో ఒకరు బాగుండే అవకాశాలు ఉన్నాయి, ఎవరో ఒకరికి చెడ్డ జరిగే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇటు సిస్టర్కి కానీ సోదరికి కానీ నష్టం జరిగినట్టయితే భార్యకి బాగానే ఉంటుంది, భార్యకి కానీ నష్టం జరిగితే సోదరికి బాగుంటుంది. కానీ ఇది కూడా శుక్రుడు శుక్రుడు ఆ యొక్క ఆ నక్షత్ర పాదంలో ఏక నక్షత్ర పాదంలో ఉంటేనే జరుగుతుంది కానీ మిత్రక్షేత్ర శత్రుక్షేత్రంలో ఉంటే జరుగుతుంది కానీ మామూలు మామూలుగా జరిగే అవకాశాలు ఏం లేవు. అయితే డబ్బు విషయంలో ఈ యొక్క శుక్రుడు కేతు కలవటం వల్ల డబ్బు విషయం వచ్చేటప్పటికల్లా భార్య చాలా నిక్కచ్చిగా ఉంటుంది. కొన్ని కొన్ని పరిస్థితుల్లో భర్తకి చెప్పకుండా కూడా భార్య ఆ యొక్క డబ్బుని కూడబెట్టి దాంతో భర్తకి ఒక ఇల్లు లేదంటే నగలో ఏదో కొనే అవకాశం ఉంటుంది. అంటే భర్త కొంచెం కంగారు కంగారుగా ఉండి ఈ యొక్క భర్త సరిగ్గా ఖర్చు పెట్టే విధానం కాకపోతే భార్య జాగ్రత్త పడే అవకాశాలు ఉంటాయని ఇందు మూలంగా మీకు తెలియజేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే భార్యాభర్తల మధ్యనే చిన్న చిన్న గొడవలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న గొడవలు అన్నట్టయితే భార్య భార్య మంచి చెప్పినా గొడవ వస్తుంది, చెడ్డ చెప్పినా గొడవ వస్తుంది. మీరు అర్థం చేసుకోండి, మనది పురుష ఆధిక్యత గల సమాజం అది. అయితే భర్త కంగారు కంగారు ఏదో పని చేస్తున్నాం అంటాడు, భార్య వద్దంటుంది. అక్కడే కదా గొడవలు స్టార్ట్ అవుతాయి. ఈ గొడవలకు కూడా మీరేం కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. తర్వాత ఈ యొక్క శుక్రుడు కేతువు కలవటం వల్ల లైఫ్ పార్ట్నర్ అంటే భార్యకి విపరీతమైన దైవధ్యాస, దైవభక్తి ఉంటుంది. ఎప్పుడైతే ఈ దైవభక్తి ఉన్నట్టు అయిందో అస్తమానం కూడా భర్తకి కొన్ని పరిస్థితుల్లో సహకారం చేసే అవకాశాలు తక్కువ అవుతాయన్నమాట. అటువంటి వాడు భర్తకి కోపం రావచ్చు, నాకు సెక్స్లో నువ్వు కోఆపరేట్ చేయట్లేదేంటి అని ఫీల్ అవ్వచ్చు. కానీ భార్య మటుకు ఆధ్యాత్మిక ధోరణితో దైవ ధ్యాసతోటి ఉంటుంది. భార్యకి సిక్స్త్ సెన్స్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే భార్య ఏది చెప్తే అది జరిగే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట ఈ శుక్రుడు కేతు వల్ల. అంటే ఇక్కడ ఈ యొక్క సోదరి వివాహ విషయంలో కొన్ని సమస్యలు రావచ్చు, లేదా అన్నట్టయితే సోదరి వివాహ విషయంలో డైవర్స్ తీసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయన్నమాట. ఈ నెక్స్ట్ ఏంటంటే సోదరికి కానీ భార్యకి కానీ కొన్ని కష్టాలు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే మంచి వాళ్ళకు కూడా కష్టాలు వస్తాయి, చెడ్డ వాళ్ళకు కూడా కష్టాలు వస్తాయి. నేను దాని గురించి మీరు పట్టించుకోకర్లేదు. ఈ వీళ్ళ భార్య వీళ్ళకి చాలా కోఆపరేటివ్గా ఉంటుందని నేను చెప్తున్నాను అనమాట. నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క భార్యకి కానీ సోదరికి కానీ గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. గైనిక్ ప్రాబ్లమ్స్ అంటే దాన్ని లేడీస్ ట్రబుల్స్, మెన్స్ట్రుయేషనల్ పెయిన్స్ అంటారు, నెలసరి పెయిన్స్ అంటారు. లేదా అన్నట్టయితే గాల్ బ్లాడర్ దగ్గర ప్రాబ్లం ఉండొచ్చు, లేదా అన్నట్టయితే ఇంకా ఏవో చిన్న చిన్న గర్భాశయం దగ్గర సమస్యలు కూడా ఉండవచ్చు. దాని గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. నెక్స్ట్ ఈ యొక్క ఆధ్యాత్మిక విషయంలో భార్య అంటే లైఫ్ పార్ట్నర్ భార్య ఏం చేస్తుందంటే ఎక్కువగా ఆంజనేయ స్వామిని కానీ గణపతిని కానీ ఎక్కువగా ఆరాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే శుక్రకేతువులు కలిశారు కాబట్టి ఆ యొక్క ఆధ్యాత్మికత ఎక్కువ వస్తుంది. ఈ ఆధ్యాత్మికత వల్ల ఆవిడ ఈ జాతకం చక్రం సెట్ అయిపోతుంది, ఏం భయపడాల్సిన అవసరం లేదు. తర్వాత ఏంటంటే కొంచెం సోదరి వల్ల కోర్టు గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. సోదరి వల్ల అంటే సోదరి కాపురం గురించి కానీ, లేదా అన్నట్టయితే వీళ్ళ అన్నా చెల్లెల ఆస్తి పంపకాల్లో కానీ సోదరి వల వలన కొంచెం గొడవలు వచ్చి కోర్టుకి ఎక్కి, లేదు అన్నట్టయితే పెద్ద మనుషుల్లో తగాదా సెటిల్ చేసుకునే అవకాశాలు కూడా ఈ యొక్క శుక్రకేతువుల వల్ల ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క భార్యకు కానీ సోదరికి కానీ స్కిన్ ర్యాషెస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత వీళ్ళు ఇవన్నీ కూడా శత్రు మిత్ర క్షేత్రం శత్రు క్షేత్రంలో ఉంటేనే జరుగుతాయి. తర్వాత నీచబడినట్టయితేనే జరుగుతాయి, అస్తంగత్వ దోషంలో జరుగుతాయి. కానీ ఇప్పుడు జాతకంలో అనలైజ్ చేసినట్టయితే ఈ శుక్రుడు నీచ క్షేత్రంలో ఉన్నాడు, అంతవరకు కరెక్టే. కానీ కేతువుతో కలిశాడు, ఎన్ని డిగ్రీలు కలిశాడో మనకు తెలియదు. నెక్స్ట్ ఈ ఈ యొక్క శుక్రుడు మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి, అంటే బుధుని యొక్క క్షేత్రంలో ఉన్నాడు కాబట్టి మంచి చేస్తాడు. నెక్స్ట్ కేతువు కూడా, కేతువుకి బుధుడును గురుడును సముడు కాబట్టి కేతువు కూడా సముని యొక్క ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి ఇటు కేతువు కూడా మంచి చేసే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా ఏంటంటే ఈ అబ్బాయి కానీ లేదంటే వీళ్ళ భార్య కానీ అబ్రాడ్ ఛాన్సెస్, విదేశీ ప్రయాణం ఉంది. ముఖ్యంగా ఈ యొక్క క్యాండిడేట్కి తృతీయ స్థానంలో కానీ కేతు రాహుకేతులు ఉన్నట్టయితే చిన్న చిన్న ప్రయాణాల వలన లాభాలు వస్తాయి. అదే కానీ భాగ్యస్థానంలో కానీ కేతువు రాహు ఉన్నట్టయితే పెద్ద పెద్ద ప్రయాణాల వల్ల లాభాలు వస్తాయి. కాబట్టి ఇతని బాన్ వాయేజ్ అంటే సముద్ర ప్రయాణాలు ఉంది. తర్వాత వీళ్ళకి శుక్రుడు కేతువు కాంబినేషన్లో శుక్రుడు కేతు కాంబినేషన్లో ఒక రకంగా శుక్రుడు పాడయ్యాడు అని అనుకుంటే వెండి వ్యాపారం కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. వెండి బంగారు వ్యాపారాలు కూడా పెట్టుకుండి వీళ్ళందరూ సక్సెస్ రేటు బాగుండే అవకాశాలు ఉన్నాయన్నమాట. శుక్రుడు కారకత్వాలను కూడా బాగానే ఉంటాయి. ఈ యొక్క శుక్రకేతువులు కలవటం వలన యోగాలు అవయోగాలు మంచి చెడ్డ అన్నీ సమానంగా ఉన్నాయి. అయినట్టయితే ఇది హెరిడిటీ హెరిడిటరీని బట్టి వంశ లక్షణాలను బట్టి కూడా మనం చూసుకుంటూ ఉండాలి. తర్వాత ఈ యొక్క పంచమ స్థానాధిపతి మకర లగ్నానికి మకరం కుంభం మీనం మేషం వృషభం పంచమ స్థానాధిపతి శుక్రుడు అయ్యాడు. తర్వాత దశమ స్థానాధిపతి అంటే మకర కుంభం మీన మేష వృషభం మిథున కర్కట సింహం కన్య తుల మ దశమ స్థానాధిపతి శుక్రుడు అయ్యాడు. ఈ రెండు స్థానాధిపతులు శుక్రుడు అయ్యాడు కాబట్టి ఈ శుక్రుడు కేతువుతో కలిశాడు కాబట్టి మనస్సు పూర్వకంగా తర్వాత ఉద్యోగరీత్యా వీళ్ళు అబ్రాడ్ ఈ విదేశాలు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ కూడా వీరు విదేశాల్లో సెటిల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయినట్టయితే ఇక్కడ చిన్న ఇదొకటి ఉంది.
వీళ్ళు ఎవరినన్నా లవ్ చేయవచ్చు, లవ్ చేసి ఆ లవ్ ఫెయిల్ అవ్వచ్చు. అంటే ఎవరినన్నా లవ్ చేస్తారు, లవ్ చేసి ఒక అమ్మాయిని లవ్ చేయవచ్చు, చేసి ఆ లవ్ ఫెయిల్ అవ్వవచ్చు, అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే దీని గురించి అయితే శుక్రకేతువుల గురించి భాగ్యస్థానంలో కలిస్తే తండ్రికి ఏదో నష్టం ఉంటుందేమని భయపడక్కర్లేదు. అక్కడ ఎలా ఉంటుంది అన్నట్టయితే తండ్రిని మించిన వాడు అవుతాడని ఉంటుంది, తండ్రిని ఓవర్టేక్ చేస్తాడు. శుక్రుడు కానీ భాగ్యస్థానంలో ఉన్నట్టయితే కేతువుతో కలిస్తే తండ్రిని మించిన వాడు, తండ్రి కంట డెవలప్మెంట్ అయ్యేవాడు, తండ్రిని మరిచిపోయేవాడు కూడా అవుతాడు అని ఉంది. ఇన్ని రకాలుగా ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క కేతువు భాగ్యస్థానంలో ఉన్నాడో రాహు ఎక్కడుంటాడు? తొమ్మిది పది పదకొండు పన్నెండు ఒకటి రెండు మూడు మిత్రస్థానంలో ఉంటాడు. మిత్రస్థానంలో రాహు ఉన్నందువల్ల చిన్న చిన్న ప్రయాణాలు బాగుంటాయి. కేతువు లాభంలో భాగ్య భావంలో ఉండటం వల్ల పెద్ద పెద్ద ప్రయాణాలు కూడా బాగుంటాయి, బాగుండే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఈ యొక్క లైఫ్ పార్ట్నరు ఆధ్యాత్మిక విషయంలో ఎక్కువగా కృషి చేస్తుంది. ప్లస్ కేతు కాబట్టి స్పీకర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తన కులంలో ఆధిపత్యం వహిస్తున్న అమ్మాయి, ఆ అమ్మాయి అంటే ఈ ఈ అబ్బాయి ఎవరైతే క్యాండిడేట్ ఒక భార్య తన కులంలో ఆధిపత్యం వహిస్తుంది, ప్లస్ స్పీకర్ అవుతుంది, ఉపన్యాసకురాలు అవుతారు. తర్వాత కామెంట్ కామెంటర్ కామెంటరర్ అంటే కామెంట్ చేసే వాళ్ళు అవుతారనమాట. అన్ని విధాలా కూడా యోగ్యంగా ఉంది. అయినట్టయితే ఇంకా మీరు డీటెయిల్స్ ఇచ్చినట్టయితే మళ్ళీ మళ్ళీ చెప్పడానికి నాకు అవకాశం ఉంది. నాకు మీరు చెప్పడానికి అవకాశం లేకపోతే మీరు ఒకసారి వచ్చినట్టయితే పర్సనల్గా నేను మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉంది. నెక్స్ట్ మీరు ఎవరైనా సరే ప్రశ్నలు పంపించండి మీ మీ జాతకాల గురించి. అది నేను మీ పేర్లు చెప్పకుండా గోప్యంగా ఉంచి నేను మటుకు మీకు మీ ఇష్టపూర్వకంగా మీ పేర్లు గోప్యంగా ఉంచి నేను మీకు చెప్తాను. ఒకే సేమ్ కేటగిరీస్ క్వశ్చన్స్ వచ్చినట్టయితే అందరికీ ఒకటే ఆన్సర్ వస్తుంది. లేదా అన్నట్టయితే ఒకే ఎపిసోడ్లో ఐదుగురు ఆరుగురు నేను మా ఆన్సర్ ఇవ్వగలను. కాబట్టి మీరు మీ యొక్క సందేహాలని నిరభ్యంతరంగా నన్ను అడిగి తెలుసుకోవచ్చు. సదా నేను మీతోనే ఉంటాను, మీ వెంట ఉంటాను, మీ మనసులోనే నేను ఉంటాను. మీరు కళ్ళు మూసుకున్న కళ్ళు తెరిచి నేను కనిపిస్తూనే ఉంటాను. అలా నన్ను మీరు ఉపయోగించుకోండి. మీకు సదా మీ సేవలో, భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. ఈ యొక్క సమాధానం మీకు నచ్చినట్లయితే కామెంట్ రాయండి. నెక్స్ట్ మీరు అందరికీ కూడా షేర్ చేయండి. మీరు సరైన కామెంట్ రాయండి. శుభం భూయాత్. అందరికీ నమస్సుమాంజలు. నేను మీ బిఎస్కేవి ప్రసాదరావుని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా services and online classes and online guidance కూడా మీకు అందివ్వగలము. అదేవిధంగా వాస్తు, జ్యోతిషము, ముహూర్తములు ఇతరత్ర కూడా సర్వీసు చేయగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, nine double four zero two double five double six nine, voice of B S K Prasad Siddhanti channel. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ కూడా యోగక్షేమాలతో ఉండాలి, అందరూ అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు. ఓం నమః శివాయ నమః. ఓం సాంబ సదా శివాయ నమః. ఓం నమః శివాయ నమః.